విద్యార్థులు చదువుతో పాటు క్రీడా రంగాల్లో కూడా రాణించి ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ముఖ్యాతిథులుగా విచ్చేసిన జిల్లా సైనిక్ వెల్ఫేర్ అధికారి మజ్జి కృష్ణారావు మరియు 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసు అభిప్రాయపడ్డారు. విజయనగరం జిల్లా రాజీవ్ గాంధీ ఇండోర్ స్టేడియంలో 1వ ఇంటర్ డిస్టిక్ కరాటే ఛాంపియన్షిప్ మార్చి 2025లో జరిగిన టోర్నమెంట్కు విజయనగరం జిల్లా నుంచి కొన్ని స్కూల్స్ నుంచి విద్యార్థులు పాల్గొనగా అక్కడ జరిగిన పోటీలలో సత్తాచాటి పథకాలు సాధించిన విద్యార్థులకు ఏబీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో స్థానిక కణపాక నవజీవన పూర్ చిల్డ్రన్స్ హాస్టల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథులుగా జిల్లా సైనిక్ వెల్ఫేర్ అధికారి మజ్జి కృష్ణారావు మరియు 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసు ముఖ్య అతిథులుగా పాల్గొని పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు వారి చేతుల మీదుగా పతకాలు, సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. బంగారు పథకాలు, సిల్వర్ మెడల్స్, బ్రాంజ్ మెడల్స్ మరియు ఓవరాల్ ఛాంపియన్షిప్ కప్ను విద్యార్థులు సాధించారు. పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా 1 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ కరాటే రంగంలో మరెందరో విద్యార్థులు తయారవ్వాలని, చదువుతో పాటు క్రీడారంగంలో కూడా దూసుకుపోవాలని, ప్రతి ఒక్క విద్యార్థి కరాటే నేర్చుకోవడం తనకు తానే ఆత్మరక్షణగా ఉంటారని ఆయన తెలియజేశారు. రానున్న రోజుల్లో విద్యార్థులు కరాటే రంగంలో పెద్ద ఎత్తున విజయనగరం జిల్లాకి ఇంకెన్నో విజయాలు అందించాలని ఆయన విద్యార్థులకు తెలియజేశారు. చదువుతో పాటుగా విద్యార్థులు క్రమశిక్షణ కలిగి ఉండాలని, చెడ్డ స్నేహితులతో స్నేహం కాకుండా మంచివారితో స్నేహం పెంచుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను పెద్దవాళ్లు గౌరవించే విధంగా నడుచుకోవాలని సూచించారు. ఎంతటి పెద్ద కష్టం ఎదురైనా అనుకునే లక్ష్యాలను సాధించే వరకు పట్టుదలతో ఉండాలని చివరగా విద్యార్థులకు తెలియజేశారు. నవజీవన పూర్ చిల్డ్రన్స్ హాస్టల్ విద్యార్థులకు వాలీబాల్ కిట్స్ మరియు షటిల్ కిట్స్ అతిథుల చేతుల మీదుగా అందించడం జరిగింది. అతిథులకు ట్రస్ట్ సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో AB charitable trust chairman doctor M S Swaroop, senior advocate Kurella Srinivasarao, Amma Seva society Purushottam, Tamanna foundation Boddu Ramakrishna మాస్టారు, Ramunaidu, Navajeevana chief manager SV Ramana, Navajeevana branch manager Srinivas, coach Penkeswini M Apparao, Murali, Pandranki Santosh Kumar విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నవజీవన్ ట్రస్ట్ వారికి, ఏబి చారిటబుల్ ట్రస్ట్ వారికి ఇంత మంచి ఆర్ఫన్ హోమ్ కండక్ట్ చేస్తూ, ఆర్ఫన్ హోమ్ కానీ లేకపోతే సింగిల్ పేరెంట్గా ఉన్న వాళ్ళందరినీ కూడా వాళ్ళకి అకామిడేషను, ఫుడ్డు, ఎడ్యుకేషన్కి కావాల్సిన సదుపాయాలు అన్నీ కల్పిస్తూ, దాంతోపాటు క్రీడా రంగంలో కూడా క్రీడా కానీ లేకపోతే ఇలాంటి MartialArts లో కూడా వాళ్ళకి నైపుణ్యత కలిగే విధంగా వాళ్ళకి కోచింగ్ ఇస్తూ ఇలాగ నేషనల్ మెడల్స్కి, తర్వాత మొత్తం అందరికీ కూడా అన్ని స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్లో ఛాంపియన్షిప్కి పంపిస్తున్నారు. జనరల్గా ఎన్జిఓస్ ఏంటంటే చాలా వరకు నవజీవన్ ట్రస్ట్ నాకు ఇంతకుముందు కూడా సాలూరులో పనిచేశానండి. నాకు అక్కడ కూడా అనుభవం ఉంది. అక్కడ కూడా స్టూడెంట్స్కి వాళ్ళతో పాటు చాలాసార్లు నేను ఆ స్టూడెంట్స్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడం, కొంతమంది ట్రైబల్ ఉమెన్కి వాళ్ళు ఈ రేషన్ అవి డిస్ట్రిబ్యూషన్ చేయడం చేస్తూ ఉండేవారు. 2019లోని నేను అక్కడ సాలూరులో పనిచేసినప్పుడు నాకు ఐడియా ఉందన్నమాట. అక్కడ చిన్నమ్మలు గారు ఇప్పుడు కూడా నాకు ఆవిడ బాగా తెలుసు. చాలా మంచి కార్యక్రమంలో నన్ను కూడా పార్టిసిపేట్ భాగస్వాములు చేశారు. ఈ ఏంటంటే ఈ జనరల్గా కొన్ని ఎన్జిఓస్ ఉంటాయి, కలెక్షన్ ఆఫ్ అమౌంట్స్ వచ్చిన ఫండ్స్ తీసుకుంటారు కానీ యాక్టివిటీస్ అనేది జరగవు, పైకి అలాగా చూపిస్తారనమాట. కొన్ని షెల్ కంపెనీస్ ఉన్నట్టే ఎన్జిఓస్లో కూడా కొన్ని ఏంటంటే ఫేక్ ఉంటూ ఉంటాయి. అలా కాకుండా పిల్లల్ని చదివించడం, ఇలాగ అకామిడేషన్స్ ప్రొవైడ్ చేయడం, మంచి ఫుడ్ ఇవ్వడం, దాంతోపాటు వాళ్ళ ఎడ్యుకేషన్తో పాటు ఇలాగ ఇందాక చెప్పుకున్నట్టుగా ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఇన్ని మెడల్స్ గెలుచుకునే విధంగా ప్రోత్సహించినందుకు ఏబీ చారిటబుల్ ట్రస్ట్కి, నవజీవన్ ట్రస్ట్ వారికి మాత్రం, ఆ సభ్యులకి మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి అభినందించవలసిన విషయం. అది కాకుండా ఇంత మంచి పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా ఇప్పుడు చెప్పినట్లుగా బ్రదర్ చెప్పినట్టుగా అంతమంది పెద్దల సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఇది మంచి ఇంకా ముందుకు వెళ్ళాలని, ఇంకా ఎక్స్టెండ్ అవ్వాలని కోరుకుంటున్నాను. కాకపోతే ఎక్స్టెండ్ అవ్వాలనే ఉద్దేశం అంటే ఏంటంటే మంచి ఉద్దేశంతో కావాలని ఎక్కడెక్కడి నుంచో తీసుకుని వచ్చి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయాలని కాదు. ఇక ఇందాక బ్రదర్ చెప్పినట్టుగా సింగిల్ పేరెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ కెపాసిటీకి సపోజ్ ఫాదర్ ఎక్స్పైర్ అయ్యి మదరు చూడలేని పరిస్థితి ఉండి, వాళ్ళని పోషించలేని పరిస్థితి ఉండి పేదరికం ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయడం తప్పులేదు, తీసుకుని రావచ్చు, తీసుకుని వచ్చి వాళ్ళకి మంచి చదువు, మంచి అకామిడేషన్ ఇచ్చి చేయొచ్చు. తర్వాత అందరూ కూడా క్రమశిక్షణ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. విద్యతో పాటు చాలామంది విద్య నేర్చుకుంటారు కానీ క్రమశిక్షణ ఉండదు. క్రమశిక్షణ లేకపోతే, డిసిప్లిన్ లేకపోతే ఎంత మంచి బాగా చదువుకున్నప్పటికీ కూడా సక్సెస్ అవ్వలేము అనమాట లైఫ్లోని. వాడు బాగా మంచి క్వాలిఫైడ్ స్టూడెంట్ అయినప్పటికీ కూడా యారగెంట్గా ఉండి అస్తమాటు అందరితో గొడవలు పెట్టుకోవడం, లేకపోతే ఇండిసిప్లిన్గా ఉంటే టీచర్స్ ఎవరు కూడా లైక్ చేయరు. ఎందుకంటే ఇండిసిప్లిన్గా ఉంటే వాడు ఎడ్యుకేటెడ్ మంచి స్టూడెంటే కానీ, క్లవర్ స్టూడెంట్ కానీ ఇండీసెంట్గా బిహేవ్ చేస్తుంటాడు, లేకపోతే డిసిప్లిన్గా ఉండడు, లేకపోతే మిస్బిహేవ్ చేస్తూ ఉంటాడు. ఇలాంటి నేమ్ వచ్చిందంటే టీచర్స్ కూడా వాడి పట్ల ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోద్ది అనమాట. క్లవర్ స్టూడెంట్ అయితే ఏంటి, ఇండిసిప్లిన్గా ఉంటే ఏంటి ప్రాబ్లం ఉంటే అది అతని మీద ఇంట్రెస్ట్ చూపించరు. అందుకని మంచి ఎడ్యుకేషన్తో పాటు డిసిప్లిన్ ఉండాలి. ఈవెన్ దో ఎడ్యుకేషన్లో యావరేజ్గా ఉన్నా సరే డిసిప్లిను, మంచి టార్గెట్ ఓరియంటెడ్గా బాగా చదువుకుంటే ఫ్యూచర్లో ఆటోమేటిక్గా సక్సెస్ అన్నది మనకు ఖచ్చితంగా సొంతం అవుతుంది. ఎన్నో ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అయినా సరే ఫ్యూచర్లో ఖచ్చితంగా మనం సక్సెస్ రావచ్చు. మీరు అందరూ కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్కి పిలిచినప్పుడు నాకు కూడా ఇంట్రెస్టే. ఎందుకంటే నేను కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్లోనే వేరే ఆఫీసర్ని చూసి ఇన్స్పిరేషన్ అయ్యి మోటివేషనల్ పొంది నేను కూడా యూనిఫామ్ ఫోర్సెస్లోకి వచ్చాను అనమాట. డిగ్రీ చదివే రోజుల్లో విశాఖపట్నం ఏకే ఖాన్ గారు కమిషనర్గా ఉండేవారు. అప్పుడు ఎన్సీసీ యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఖాన్ గారు చూసి మోటివేషనల్ పొంది యూనిఫామ్ ఫోర్స్లోకి వెళ్ళాలి అని చెప్పేసి సబ్ ఇన్స్పెక్టర్గా 2007లో సెలెక్ట్ అవ్వడానికి ప్రయత్నం చేస్తే కొద్ది కొద్ది మార్కులతో మిస్ అయితే 2009లో మరొకసారి ప్రయత్నం చేసినప్పుడు ఒకేసారి RPF sub inspector, civil sub inspector, CISF sub inspector, 3 sub ఇన్స్పెక్టర్లు job వచ్చింది. దీంట్లో సివిల్ సబ్ ఇన్స్పెక్టర్ ఏంటంటే కొద్దిగా ప్రజలకి చేరువలో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ సిఐఎస్ఎఫ్ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ ఫోర్సు, తర్వాత ఆర్పిఎఫ్ అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ కాబట్టి ఇదేంటంటే సివిల్ ఫోర్స్ కాబట్టి కొద్దిగా పబ్లిక్తో ఇంటరాక్ట్ అవ్వడానికి, మనము మింగిల్ అవ్వడానికి, మనకు సర్వీస్ చేయడానికి కొంత అవకాశం ఉంటుంది. అందుకని ఇది చూస్ చేసుకోవడం జరిగింది. అలాగే ఎవరైనా మీరు ఏదొకటి మీకు ఏది నచ్చిన రంగంలో వాళ్ళు ఎవరైనా టార్గెట్ పెట్టుకోవచ్చు. ఒక టీచర్ అవ్వండొచ్చు, ఒక లాయర్ అవ్వండొచ్చు, లేకపోతే ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ ఆఫీసరు, లేకపోతే ఒక బిజినెస్ మ్యాను, ఏదైనా సరే ఏదైనా మీరు ఒక టార్గెట్ పెట్టుకుని కొంత minimum basic education 10th class intermediate అయిపోయిన తర్వాత మీకు ఏదైతే నిర్ణయించుకుంటారో ఆ ఎయిమ్ టార్గెట్ పెట్టుకుని మీరు కష్టపడి చదివి కొద్దిగా డిసిప్లిన్గా ఉంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఒకటికి రెండు సార్లు ఫెయిల్ అయినా, ఒకటి రెండు సార్లు మిస్ అయినా సరే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే మీరు ఏమి ఏది అవ్వాలనుకుంటున్నారో నిర్ణయించుకోవాలన్నమాట. మీ టార్గెట్, మీ ఎయిమ్. మన అబ్దుల్ కలాం గారు చెప్పినట్టుగా డ్రీమ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ డ్రీమ్ అనేది ఇంపార్టెంట్. ఆ డ్రీమ్ అయిన తర్వాత ఏదైతే మనం అనుకున్నామో ఆ టార్గెట్ ఎయిమ్ని మన మనసులో చాలా స్ట్రాంగ్గా ముద్ర వేసుకోవాలి.
ముద్ర వేసుకుని చాలా స్ట్రాంగ్గా దానికోసమనే పగలు రాత్రి ఒక యజ్ఞంలాగా చదువుకోవాలన్నమాట. చదువుతో పాటు ఎక్స్ట్రా ఈ డిసిప్లిన్ ఉంటే ఆటోమేటిక్గా వద్దన్నా సరే ఒకటి ఒకటి గుడ్ క్వాలిటీస్ అన్నీ యాడ్ అయిపోతూ ఉంటాయి. మనము మంచి దారిలో ఎడకుండా చెడు దారిలో కానీ వెళ్ళిపోయామంటే అందులో కూడా బ్యాడ్ క్వాలిటీస్ అన్నీ కూడా యాడ్ అయిపోతూ ఉంటే అది పక్కదారికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి చెడు మార్గంలోకి వెళ్ళామంటే ఇంకా మొత్తం కంప్లీట్గా ఒక క్రిమినల్గా అయిపోతాం అనమాట. ఒక క్రిమినల్గా లేకపోతే సొసైటీకి ఒక మంచి వ్యక్తి కాకుండా సొసైటీకి ఒక బర్డెన్ వ్యక్తిగా అయిపోతాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పేరెంట్స్కి, మన విలేజ్లో ఉన్న మన గ్రామానికి, తర్వాత మన దేశానికి కూడా మనము ఒక బర్డెన్గా అయిపోతాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని చెడుకి దూరంగా ఉండాలి. మంచి వ్యక్తితో ఒక పర్ఫ్యూమ్స్ ఉన్న షాప్లోకి వెళ్ళి ఇలాగ వస్తే ఎలాగైతే సువాసనలు మనకి మన బట్టలు కూడా ఎలా సువాసనలు అనుకుంటుందో అలాగా మంచి సాంగత్యం ఉన్న మంచి పాజిటివ్ పీపుల్తోని, మంచి ఫ్రెండ్లీ నేచర్తో ఉన్న మంచి పర్సన్స్తోని మింగిల్ అవుతూ ఉంటే మనం కూడా ఆటోమేటిక్గా మనం కూడా మంచి సాంగత్యంతో ఉంటే మంచిగా వెళ్తాం. బ్యాడ్ పర్సన్స్తోని ఫ్రెండ్షిప్ చేసుకోవడం, లేకపోతే బ్యాడ్ పర్సన్స్తోని మింగిల్ అవ్వడం, వాళ్ళతోని సాంగత్యం ఉంటే మనం కూడా బ్యాడ్గా మారిపోతాము, ఆటోమేటిక్గా సొసైటీకి బర్డెన్ అవుతాం, చెడు మార్గంలోకి వెళ్ళిపోతాం. అందుకని వీలైనంత వరకు మీరు క్రమశిక్షణతో ఉండాలి. క్రమశిక్షణతో ఉంటూ మినిమం బేసిక్ ఒకవేళ యావరేజ్గా ఉన్నా సరే ఖచ్చితంగా చదువును కొనసాగించాలన్నమాట. కష్టంగా ఉన్నదని, ఇబ్బందిగా ఉన్నదని, అర్థమవటం లేదని మనం చదువుని క్విట్ చేసామంటే మాత్రం, చదువు ఆపేసామంటే సొసైటీలో ముందుకు వెళ్ళడం కష్టమైపోద్ది. మినిమం ఈ రోజుల్లో ఏ జాబులకి మొన్న ఇంతకు ముందు ప్రభుత్వం తీసిన వాలంటీర్ జాబ్ కూడా ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా వచ్చారు, బీటెక్ చేసి ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా వచ్చారనమాట. అంటే ఈ రోజుల్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు 5,000 రూపాయల జీతానికి కూడా రెడీగా ఉండి ఉద్యోగాలకు వచ్చారు. అంటే అంత కాంపిటీషన్ ఉన్నది. కాబట్టి ఈ కాంపిటీషన్లో నెగ్గుకు రావాలంటే కష్టపడి చదవాలి, కష్టపడి చదువుతో పాటు డిసిప్లిన్ ఉండాలి, మంచి నడవడిక అలవరుచుకోవాలన్నమాట. పెద్దవాళ్ళని గౌరవించడం, చిన్నప్పుడు ఫస్ట్ స్టాండర్డ్ సెకండ్ స్టాండర్డ్లో చెప్తారు, మనం అప్పుడే మర్చిపోతుంటాం అనమాట. రెస్పెక్ట్ టు the elders అంటారు, కానీ మనం ఎల్డర్స్ రెస్పెక్ట్ ఇవ్వం. మొన్న ఒక టీచర్ గారు గుంజీలు తీశారనమాట స్కూల్లో అందరి ముందు, స్టూడెంట్స్ అందరి ముందు. ఎంత సిగ్గో చూసారా? ఒక హెడ్ మాస్టర్ గారు, ఒక టీచర్ గారు పిల్లల ముందు వాళ్ళకి కొట్టలేక తిట్టలేక, వీళ్ళు చెడు మార్గంలో వెళ్ళిపోతుంటే వాళ్ళని మందలించలేక అతను గుంజీలు తీశారు. అతనికి అతనే సెల్ఫ్గా అనమాట పనిష్మెంట్ ఇచ్చుకున్నాడు అనమాట. మన వ్యవస్థ అలా మారిపోతుంది. ఎందుకంటే ఎవరైనా పిల్లల్ని కొడితే తల్లిదండ్రులు వచ్చి మా పిల్లల్ని ఎందుకు మీరు ఇలా కొట్టారు అప్పుడు, కానీ మాస్టర్ గారు కానీ కొట్టకపోతే పెద్ద అయిన తర్వాత పోలీస్ చేతిలో దెబ్బలు తినాలన్నమాట. మాస్టరు చిన్నప్పుడు సరిగ్గా కానీ కొట్టి అన్ని డిసిప్లిన్లో పెట్టకపోతే వాడు చెడు మార్గంలోకి వెళ్ళిపోయి రౌడీయో లేకపోతే ఏ గంజాయి ట్రాన్స్పోర్టరో గంజాయి పెడ్లరో ఏదో అయిపోతాడు. ఆ తర్వాత అల్లరి మోకలు ఉన్నప్పుడు ఏం చేస్తారు? అల్లరి మోకల్ని కంట్రోల్ చేయడానికి పోలీసులు లాఠీ దెబ్బలు కొడతారనమాట. అలాంటి పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి టీచర్లు కొడుతున్నారు అంటే డిసిప్లిన్లో పెడుతున్నారని. తల్లిదండ్రులు ప్రేమగా చూడడం వల్ల, తల్లిదండ్రులు పిల్లల మీద ప్రేమ వల్ల ఒక్కొక్కసారి ఇంట్లోని మందలించడం తప్ప కొట్టే పరిస్థితి ఉండదు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు కాబట్టి గట్టిగా కొట్టరు. ఒకవేళ కొట్టినా సరే ఒకరు పేరెంట్ ఒకరు హార్ష్గా ఉంటారు, ఒకరు స్మూత్గా ఉంటారు. మదర్ స్ట్రిక్ట్గా ఉంటే ఫాదర్ స్మూత్గా ఉంటారు, ఫాదర్ స్ట్రిక్ట్గా ఉంటే మదర్ స్మూత్గా ఉంటారు. కొన్ని విషయాల్లోని మందలించగలరు కానీ కొట్టలేరు. టీచర్స్ ఎందుకంటే కొడతారు, వీడిని సరిగ్గా ఇప్పుడు డిసిప్లిన్గా ఉంచకపోతే వీడు చెడు మార్గంలోకి వెళ్ళిపోతే ఇంకా తప్పుదారిలోకి వెళ్ళిపోతారని మందలిస్తారు. ఇప్పుడు ఆ కొట్టిన టీచర్లను కూడా పేరెంట్స్ వచ్చి నిలదీస్తున్నారు, మా అబ్బాయిని ఎందుకు కొట్టారు, మా అబ్బాయిని ఎందుకు, మా అబ్బాయి అంత పెద్ద తప్పు చేశాడా, చెప్పాలి కానీ మీరు కొట్టడం ఏంటి అని అంటున్నారు అనమాట. చిన్నప్పుడు టీచర్లు బెత్తం పట్టుకుంటే ఒక్కొక్కరు టాయిలెట్స్ కూడా వెళ్ళిపోయేవారు అనమాట, అంత భయం ఉండేది. ఇప్పుడు అలా కాదు, అసలు ఎవరికి కూడా భయం లేదు. సొసైటీ మారింది, టీచర్స్ ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా మారింది. అంటే అలాగంటే కొడితేనే కరెక్ట్, కొట్టకపోతే అది రైట్ అని నేను ఏమంటం లేదు. కాకపోతే ఏంటంటే డిసిప్లిన్ చెప్పడానికి అవకాశం తగ్గిపోయింది అనమాట. చాలామంది పిల్లలు మంచి హెయిర్ కట్ చేసుకోరు, మంచి డ్రెస్సింగ్ వేసుకోరు. కాలేజీలో, స్కూల్లో పర్వాలేదు కానీ కాలేజీలో అయితే మరీ ఘోరంగా ఉంటుంది అనమాట. చాలా ఇండిసిప్లిన్గా ఉంటున్నారు స్టూడెంట్స్. చాలా అసలు ఎవరు కూడా డిసిప్లిన్ అనేది తగ్గిపోయింది. Because ఏంటంటే వాళ్ళకి పనిష్మెంట్ అనేది లేకపోవడం వల్ల. నేను మొన్న ఒకసారి చూసాము, తోటపాలెంలో ఒక కాలేజ్కి వెళ్ళాము. వాళ్ళు కాలేజీకి రావట్లేదు, స్టూడెంట్స్ని అక్కడ కాంప్లెక్స్ దగ్గర నుంచి అరే పదండ్రా కాలేజీకి, పదండ్రా పదండ్రా అని ఒక గంటన్నర సేపు మనము వాళ్ళని పుష్ చేసి పంపిస్తారట. మనం జనరల్గా ఏదైనా మీటింగ్లో పబ్లిక్ని తరలించినట్టుగా కాలేజ్ స్టూడెంట్స్ని కూడా తరలిస్తున్నారు. 9 గంటల కాలేజ్ అయితే 10:30 కూడా ఇంకా రోడ్డు మీద బస్ స్టాప్ దగ్గర మాట్లాడుకుంటూ, రోడ్డు మీద టిఫిన్ చేసుకుంటూ అలా నడిచి కాలేజీకి వెళ్దామా, ఒక గంటన్నర కాలేజీకి లేటుగా, అది కూడా కాలేజీలోనే ఏంటంటే ఎందుకు ఇంతమంది రోడ్డు మీద ఉన్నారని చూస్తే సార్ ఇలా గంటన్నర లేటుగా వచ్చారు సార్ అంటున్నారు. ఏమ్మా లేటుగా వచ్చారంటే కొంతమంది బస్సు లేట్ అయిందని చెప్పారు, కొంతమంది ఏ రీజన్ చెప్పట్లేదు. వాళ్ళకి కాలేజీకి వెళ్ళడం ఇష్టం లేదు, ఏదో పేరెంట్స్ పోరు పెడుతున్నారని కాలేజీకి వెళ్తున్నారు అనమాట. ఎవరైనా కాలేజీకి వెళ్ళకపోతే క్లాసులు మిస్ అయిపోతాం, మనం మిస్ అయిపోతే రేపు పొద్దున్న మనకి ఎగ్జామ్స్లో బ్యాక్వర్డ్కి వెళ్ళిపోతాం, భయపడ అలాంటిది భయం లేదనమాట. కాలేజీకి వెళ్ళడానికి కూడా గంటన్నర 2 గంటలు లేటుగా వెళ్తే వాళ్ళే ఆపేస్తే ఇంకా హ్యాపీగా ఆ రోజు కాలేజీ డుమ్మా కొట్టేయచ్చు. అలా ఉన్నదనమాట పరిస్థితి. ఎడ్యుకేషన్ సిస్టము, స్టూడెంట్స్ వాళ్ళ మైండ్ సెట్ అలా మారిపోయింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటుంది. పెద్దలందరూ చాలాసేపు నుంచి ఉన్నారు, నేను అలా మాట్లాడేస్తున్నాను. దయచేసి అందరూ కూడా డిసిప్లిన్ అలవాటు చేసుకోవాలి. ఎలాగైనా సరే మినిమం బేసిక్ ఎడ్యుకేషన్ అనేది మాత్రం మనం చదవాలి, క్విట్ అవ్వకూడదు. మనకు యావరేజ్ మార్క్స్ వస్తున్నా సరే చదువుతూ ఉండాలన్నమాట. మినిమం ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేసుకుంటూ ఉండాలి. చదువుకుంటూ మంచి నడవడిక అలవాటు చేసుకోవాలని విద్యార్థులు కోరుతున్నాను. ఇంత మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని ప్రోత్సహించి, వాళ్ళకి క్రీడల్లోని MartialArts లోని అన్నింటిలోని ప్రోత్సహించి వాళ్ళకి తరబీదునిస్తూ స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పంపిస్తున్న నవజీవన్ ట్రస్ట్కి, ఏబీ చారిటబుల్ ట్రస్ట్కి వాళ్ళందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ నాకు ఇంత మంచి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.